సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్.
రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్.
సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.
సో ఈ వీడియో వచ్చేసి మొత్తం కూడా మేకలు పోతులు వస్తాయన్నమాట ఈ వీడియోలో.
ఆ నోటిఫికేషన్ మీరు నొక్కిదిగానే మీకు వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట చాలా ఈజీగా.
సో మొత్తం కూడా చాలా అంటే చాలా వచ్చే ఈ వారం రష్ అయితే చాలా ఉండదు, చూసుకోవచ్చు మీరు. టైం అయితే ప్రజెంట్ తొమ్మిది అయితే ఉంది, అందుకు మొత్తం కూడా తగ్గిపోయినాయి.
సో అందుకు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్గా.
సో మా మన అడ్రస్ వచ్చేసి అనంతపురం జిల్లా ముందు ముందు.
సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి ముందు ఏం మాట్లాడుకోవాలంటే, సో మీ దగ్గర ఉన్న పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ, షెడ్లు కానీ ఏదైనా కూడా మీరు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుందండి, seven double six double zero six zero three double six.
సో ప్రజెంట్ వచ్చేసి పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే అనమాట. బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి రెండు కిలోమీటర్లు ఉంటుంది. సో ఒకసారి ఈ వీడియోలో మొత్తం కూడా పోతులు అయితే వస్తానంటే ప్రతి మంగళవారం సంత జరుగుతుంది, ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు.
ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే నేను మీ ఫామ్ని విజిట్ చేసేది కానీ, సో మీ పొట్టేళ్ళు అమ్మించడం కానీ ఏదైనా కూడా నేనైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
సో ఒకసారి ఈ వీడియోలో మేకలు పోతులు ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా పడుతున్నాయని చెప్పేసి మొత్తం కూడా వస్తాయి. ఈ నుంచి మొత్తం కూడా మేకలు పోతులే ఉంటాయి.
సో ఈ వీడియో నెంబర్ నెంబర్ అయితే పైన డిస్ప్లే మీద అయితే రన్ అవుతూ ఉంటుంది, ఏడు రెండు ఆరులు రెండు సున్నాలు ఆరు సున్నా మూడు రెండు ఆరులు.
ఒకసారి చూద్దాం ఈ వీడియోలో ధరలు ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం మూడు ఏం బా
ఈ నెంబర్కి ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. నేను మాట్లాడి మీ సమస్య అనేది ఖచ్చితంగా పరిష్కరించి పొట్టేలు అమ్మించడం కానీ కొనిచ్చడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది అనమాట.
ఎట్లా చెప్తాను పోతులు మూడు పోతులు మూడు ఎట్లా? మూడు యాభై రెండు వేలు, పదిహేడున్నరతో ఫుల్ రైస్ మీద ఉన్నాడు బా. యాభై రెండు వేల యాభై మూడు యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు.
సో మూడు పోతులు వచ్చేసి యాభై రెండు వేలు అయితే చెప్తున్నానండి. ఫిఫ్టీ టూ థౌజండ్, ಐವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಪಚಾಸ್ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ತೀನ್ బి. సో బాగానే ఉంటాయి మూడు పోతులు కూడా. ఏ ఇవాళ రేట్ ఎక్కువ పెట్టి చెప్తున్నారు బా, ఇవాళ రేట్ ఎక్కువ చెప్తున్నారు.
దసరా మేము
దసరా అది కాక వాన పడిందిలే
ఫాస్ట్ అయింది పల్లెల్లో కానీ ఫాస్ట్ వ్యాపారం చెప్తాను. ఇదే పోతే ఇరవై వేలు చెప్తారు పల్లెల్లో కానీ.
పల్లెల్లో.
యూట్యూబా
యూట్యూబ్లోనా వస్తా, రైతు బలం ఛానల్ కొడితే వస్తుంది రైతు బలం.
రైతు
ఓకే వస్తానా. వాటి పక్కన చూసుకుంటే ఇంకా రెండు పోతులు అయితే ఉన్నాయి ఇక్కడ పక్కనే. సో ఇవి కూడా బాగానే ఉన్నాయి. అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తారు ఏం కదా. అయినా ఎటు చెప్పినానా?
ముప్పై ఆరు చెప్పినానా?
ఇరవై ఆరు ముప్పై ఆరు.
ముప్పై ఆరు.
సో జత వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తానండి. ఇవి థర్టీ సిక్స్ థౌజండ్, ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. పచాస్ హజార్ రూపాయలు బోల్రీ. ఈ వారం వాన పడ్డం వల్ల అట్లాగే సంక్రాంతి దసరా సందర్భంగా మనకి రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ దసరా అని రేట్లు కుమ్ముతాండారా. సో ఒకసారి ఇటు పక్కన చూసుకుందాం. ఇంకా ఇక్కడ రకరకాల పోతులు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది ఇంకొక రకం అనమాట. సో చూద్దాము. సో ఇది సిరోహి సిరోహి రకం అనమాట. అంటే రాజస్థాన్ పోతు పోతులాగా పిల్లలాగా మేక ఇది. ఏనా ఎటు చెప్పినా ఇది మేక పిల్ల ఉందా? పద్నాలుగున్నర. సో ఇది వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నానండి. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಇದು ಸಿರೋಹಿ మేక అనమాట. ఇంకా ఎటు చెప్తే ఎవరు బ్రో?
కాకినాడ అన్న.
కాకినాడ. ఓకే ఓకే అన్న. సో కాకినాడ వాళ్ళంట. ఓకే ఎంతకా? మూడు వేలు. బా ఫ్రీగా ఇచ్చే ఇంకా నాకు అది.
వద్దులేక మాట చాలు. ఓకే ఫ్రెండ్స్, మన అక్క దగ్గర కూడా ఉంటాయి అప్పుడప్పుడు, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. పెద్ద ఆయన దగ్గర పిల్ల ఉండదు అడగ. ఏం పెద్దయినా అమ్మేదేనా? ఎట్ట చెప్తివి? ఎట్ట చెప్తివి? బాగానే ఉంది పిల్ల, ఎట్ట చెప్తివి? వెయ్యి రూపాయలు. పోతా మరకనా? మరక. సో మరక పిల్ల వెయ్యి రూపాయలు చెప్తానండి. ఇది బాగానే ఉండదు సంతలో. యా లేదులే బా, చెప్పినది ఇచ్చేది కాదులే మనము. ఇది యూట్యూబ్, ఇది యూట్యూబ్ ఛానల్లే, సెల్లో సెల్లో వీడియో వస్తుంది అట్ట, వీడియో కోసం. సో తక్కువ రేటే, తక్కువ రేటే, మంచి రేట్, తక్కువ రేటే చెప్తాడు బాగానే. ఏ రేట్ ఎక్కువ చెప్పకుండా మంచి రేటు చెప్తాడు అబ్బా, చాలు. ఆ రేటు చెప్పుకొని అమ్ముకుంటే చాలు. సో సో ఇంకొక ఈ వారం అన్నీ కూడా లేట్, టైం ఎక్కువ అయిపోయింది, పంతొమ్మిది అయిపోయింది, అందుకు అయిపోతున్నాయి అనమాట. అర్థం ఎంతకనా? ఎంత చెప్తివి?
పదహారు వేలు చెప్తానన్నా.
ఎంత కడుగుతాను ఏం కదా?
ఆయన పదమూడు పద్నాలుగు అడుగుతున్నారు.
పదమూడు పద్నాలుగు ఎంత? పదహైదు కిలోనే?
పదహైదు కిలోలు.
ఇంకో ఐదు వందలు అట్ట ఇటు చేసుకొని వేసుకోవాలా,
ఐదు వందలు అట్ట ఇట్ట వస్తే
వస్తాయి కదా, దగ్గర రాకుండా వెళ్ళిపోతే. సో పదహారు వేలు అయితే చెప్పినా ఫ్రెండ్స్ ఇవి. పద్నాలుగున్నర, పదహైదు, పదహైదున్నర ఎటో ఒకటి అమ్మేచ్చింది. సో వాళ్ళ దగ్గరికి వస్తే మనం ఎటో ఒకటి మాట్లాడచ్చు అనమాట. ఏం బా ఎట చెప్తివా? ఎట చెప్తే నువ్వు ఫుల్గా అంటావులే, రకంగా చెప్పు. మనం మళ్ళీ రాలే కదా, సంతకి రాలే కదా చూసి జనాలు.
ఇరవై ఒకటి చెప్పినాలే.
ఇరవై ఒకటి అట్ట చూసి మళ్ళీ సంతకి రాలే వాళ్ళు చూసి. ఇరవై ఒకటి చెప్పినారు ఫ్రెండ్స్. ఫిక్స్ రేట్ అయితే అంటే వీళ్ళు ఎందుకంటే ఈ వారం కావాలని చెప్తారనమాట, తక్కువకే తెచ్చింటారు. నేను ఎందుకంటే సంతకి రావాలంటాను అంటే మనము వీడియోలు చూసిన తర్వాత వాళ్ళకి అనిపించాలి ఇంత ఉంది అని, వాళ్ళకి నోటి ద్వారా రావాలా. మనం మనం చెప్పి తక్కువ ఉందని చెప్పేసి వచ్చి అది మనం మనం తప్పు ఉండకూడదు. సో ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎంత పడింది అని చెప్పేసి మనం వాటి అడుగుతాము. సంతకు రావాలంటే వాళ్ళకి ఖచ్చితంగా చెప్తారు రేటు. అందుకు ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారు, ట్వంటీ వన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬೀಸ್ ಬೈಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో మేక ఏనా బాగున్నారా? కొన్నారా అన్నయ్య? ఎంతనా మొత్తం లాట్ లాట్ కొన్నారా? సపరేట్ సపరేటా?
ఇరవై వేలతో జత.
జత ఇరవై వేలతో. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై ఇరవై ఏడు పోతులు ఉన్నాయి.
ఇరవై ఏడు పోతులు ఇరవై వేలతో జత. సో జత వచ్చేసి ఇరవై వేలతో అయితే కొన్నారంట ఫ్రెండ్స్. పెద్ద పోతులు ఒక రకంగా పెద్దవే ఉన్నాయి. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, వాళ్ళతో ఇరవై వేలు కొన్నారంట ప్రజెంట్. అనేనా కొనిచ్చిందే? కొనిచ్చిందా? సో జత వచ్చేసి ఇరవై వేలతో అయితే కొన్నారంట. ఎట్లనే మేక కొనిండేదేనా?
ఏడున్నర చెప్తున్నా, ఏడున్నర సూటి మేక.
ఏడున్నర. సూడి మేక ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సూడి మేక ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు, తక్కువ రేటు. ఓకేనా? ఏం బా నువ్వు నువ్వు బాగుంటే చాలు. ఉందో అన్న దగ్గర ఎప్పుడు కూడా పోతుంటాయి అనమాట, అమ్మిస్తూ ఉంటారు. ఒకసారి ఇటు పక్కన చూసుకుంటే ఏనా ఎటు చెప్పినా జత మీద జత ఇరవై వేలు. సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. బీస్ హజార్ రూపాయలు బోల్ జోడ. బాగానే ఉండే పోతులు అన్నీ కూడా ఇరవై వేలు చెప్తున్నారు. ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఒకటి తెలిసి నాకు తెలిసి పన్నెండు పదమూడు కేజీలు దాకా అయితే పడుతుంది మాంసము. సో పిల్లలు కూడా ఉన్నారు పక్కన మేకవి. పెద్ద అడుగుదాం, నాలుగు పిల్లలు పట్టుకున్నాడు. ఏం పెద్దనా, ఏం బాబా బాగున్నావా? నాలుగు ఎట్లా చెప్తివి?
నాలుగు ఇరవై వేలు చెప్పు.
ఒకటి ఐదు వేలు చెప్పునా? బా ఏం బా ఫుల్గా ఉండే రేట్లు ఈ వారమా. నాలుగు వచ్చేసి ఒక ఇరవై వేలు చెప్తున్నాడండి ఇవి. సో చూడొచ్చు, నాలుగు ఇరవై వేలు చెప్తున్నాడు ఇవి. ఒక్కొక్కటి వచ్చేసి ఐదు వేలు చెప్పని చెప్తున్నాడు. అంత ఫిక్స్ రేట్ ఏమి ఉండదు. ఇరవై వేలు అంటే తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. అది పెద్ద పిల్ల, ఇది చిన్నది కాబట్టి అది చెప్తాడు. మూడు వేలు చెప్పునైతే మనం బేరం అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే పెద్ద బస్సా. ఇంకా వాటి పక్కనకు వస్తే ఇంకొక పిల్లలు కూడా ఇక్కడ ఉన్నాయి, మూడు పిల్లలు. ఏం బా మూడు ఎట్లా చెప్తివి?
ఏం చెప్పాలి, పోటీ ఎత్తుకోరు పో.
చెప్పాలి కదా. అంతే కదా, అయిపోయా కదా బా. అన్ని మాటలు ఇంకా ఊరినే నువ్వు ఒక మా ఇరవై నాలుగు వేలు అయిపోయా. ఇరవై నాలుగు వేలు చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. ట్వంటీ ఫోర్ థౌజండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ పచార్ హజార్ రూపాయలు బోల్రీ. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఈ పోతే అయితే అడుగుతున్నారు, చూద్దాం బేరం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. ఎట్లా చెప్తున్నా అన్న ఇది? పదకొండున్నర. సో పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి, eleven thousand five hundred. So rate ఎక్కువగానే ఉండదు అనుకుంటాను. మీరు ఇచ్చే రేటు మాట్లాడితే ఇస్తారు వాళ్ళు. తొమ్మిది వేలు ఎనిమిది వేలు అంతా కూడా ఏం పెట్టాల్సిన పని లేదు, తగ్గించుకోవడం ఉంటుంది. ఇంకా చూద్దాం.
మూడు ఎనిమిదికి బంగపోతే కూడా లేదు మళ్ళా నువ్వు.
ఈ మూడు పిల్లలు ఉన్నాయి.
అయ్యో
ఎంత చెప్తాను? మూడు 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 పద్నాలుగు.
ఇవా పద్నాలుగనా? మూడు పద్నాలుగు.
సో ఈ మూడు పిల్లలు వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చౌదా హజార్ రూపాయలు బోల్ రేంజ్ కూడా. సారీ తిని బాగానే చెప్తాండి. ఒకడు ఆయన ఐదు వేలు చెప్తాడు పిల్లలు సేమ్.
ఊరేది
ఆ వేరే వాళ్ళు పక్కన సేమ్ పిల్లలు ఐదు వేలు చెప్తున్నారు వంటలే
ఆహా, అట్లండి చెప్పుకున్నా వాళ్ళ సొమ్ము ఉంటే మా సొమ్ము ఉంటే
సొమ్ము ఉంటుంది.
ఐదు వేలు ఎట్లా పడుతున్నాయి?
దాడి చూడు.
పదహైదు వేలు.
అదే ఇంకో వెయ్యి అట్టో ఇట్టో చెప్తా, తక్కువ చెప్తాను.
మరి ఊరికి ఎలా?
ఇంకా వాడి పక్కన చూసుకుంటే ఏం బా బాగున్నావా
అప్పుడే చెప్పినాంపా.
చెప్పినావా? అది ఇంకొక ఛానల్కిలే, మనది ఇంకొక ఛానల్. ఎట్లా చెప్తివే జత?
పదమూడున్నరతో చెప్పిన కదా.
ఆహా. అమ్మ ఎన్ని తెచ్చింటివి మొత్తం అన్నీ అమ్మేసా?
ఎనిమిది తెచ్చి
ఎనిమిది తెచ్చింటే ఇంకా ఆరు మిగిలినాయి. పదమూడున్నర చెప్తున్నానండి ఇది. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ತೇರಾ ಹಜಾರ್ ಛ ಸೌ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ జోడ. సో బాగానే ఉన్నాయి పిల్లలన్నీ కూడా. ఏమంటే కొద్దిగా రేటు ఈ వారం, ఎందుకంటే వాన పడింది, అలాగే దసరా కాబట్టి కొద్దిగా రేట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వారం మళ్ళీ తగ్గుతుంది అనమాట రానుల్లో. ఓకే, వాటి పక్కన చూసుకుంటే ఇంకా పెద్ద నాలుగు పోతులు పెద్ద పెద్దవే ఉన్నాయి. వీటి ధర ఎట్లా చెప్తున్నారు ఒకసారి అయితే అడుగుదాము. ఏం బా బాగున్నావా? ఎట్లా చెప్తే బాగా నాలుగు
ఎనభై వేలు.
ఎనభై వేలు ఫుల్గా పైన ఉండవే. జత వచ్చేసి ఇరవై నలభై వేలతో చెప్తున్నారండి ఇవి. నాలుగు కలిసి నలభై వేలు ఎనభై వేలు చెప్తున్నాడు. ఎయిటీ థౌజండ్ ఎనభై ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో బాగానే ఫ్రెండ్స్ పోతులు అన్నీ కూడా జత వచ్చేసి నలభై వేలతో చెప్తున్నారు. ఒకసారి చూసుకోవచ్చు, అన్నీ కూడా పెద్ద పెద్ద పోతులే. సో రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉండదు. నెక్స్ట్ వారం మళ్ళీ తగ్గిపోతాయి అన్నమాట, మీరు వచ్చి తీసుకోవచ్చు. ఓకే పెద్ద బస్సా. సో వీటి పక్కన చూసుకుంటే మన పులి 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 ఎట బా ఎట చెప్తివా పా? ఆరు డెబ్బై ఐదా?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది ఆరు. సో ఇదైతే బెస్ట్ ప్రైస్ అని నేను చెప్పుకోవచ్చు. ఆరు వచ్చేసి డెబ్బై ఎనిమిది చెప్తున్నాడు. అంటే మనకి ఆరు డెబ్బై ఎనిమిది అంటే ఆరు ఒక ఒకటి పదమూడు వేలు దాకా పడుతుంది. ఆరు వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఎయిటీన్ థౌజండ్ సారీ డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్. పా
పోతులను చూడు,
పోతులు అదే చూపిస్తానులే, డెబ్బై ఎనిమిది వేలు మంచి రేట్లో చెప్పినావు. సో ఆరు కలిసి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఆ ఉడిపించుడు అది పట్టుకోవాలా? పట్టుకో. సో డెబ్బై ఎనిమిది. నువ్వు అటు ఊడితే ఇంక తిట్టా, జాగ్రత్త ఉండాలి కదా.
అవే ఊసుకుంటాను. ఇట్లా పట్టుకో, ఈ ఇట్లా పట్టుకో.
అరే నీ ఎక్కంది.
ఉడుకుతుంది.
సో ఇవన్నీ కూడా డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూద్దాం ఫ్రెండ్స్. మొత్తం అన్నీ కూడా ఇవన్నీ డెబ్బై ఎనిమిది వేలు చెప్తాను. నువ్వు అటు ఊడదేస్తే ఇంకా ఆయన ఊడదింగాడు దాన్ని ఒకదాన్ని వెళ్ళిపోవది.
ఏం చెప్పినావు? నీళ్ళు తెగిపోతాయి అంటే నాకు తర్వాత కూర్చో, ఎవరు మూల పోతా ఉంటాయి.
తలపలు తలపలు పోతా అంటే.
తిరుపతి పోతాయి, తిరుపతి పోతాయి. కానీ
సో ఈ వీడియోలో మొత్తం అన్ని కూడా ఇక్కడ పోతులు అయితే చూసుకోవచ్చు, అన్ని పిల్లలే. సో ఈ సైజు పిల్లలు మొత్తం బయట వచ్చేసి ఐదు వేలు ఆరు వేలు చెప్తున్నారు. వీళ్ళ దగ్గర చూద్దాం రేట్ ఎట్లా ఉంది, ఏం చెప్తున్నారు ఇంకా దాన్ని. మనేనా ఓనా మనేనా ఎట చెప్పినా?
గొర్రెలు రెండు పళ్ళు గొర్రెలు రెండు పళ్ళు.
పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర. సో ఇవి వచ్చేసి ఏడు వేల రెండు వందల యాభై ఐదు చెప్తున్నారండి ఒక్కొక్కటి పిల్ల. పద్నాలుగు వేల ఐదు వందలు, ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಚೌದ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. సో మొత్తం కూడా పిల్లలు బాగానే ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇక్కడ పద్నాలుగు వేల ఐదు వందలు, చౌదా హజార్ పాంచ్ సौ రూపాయలు బోల్రీ జోడ. ఇంకా వాడి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా పిల్లలు అయితే ఉన్నాయండి ఇక్కడ. చూద్దాం వీటి ధరలు ఎట్లా చెప్తారు ఇంకా దాన్ని.
జత ఎవరు చూస్తారా?
ఇదే పిల్లలు వచ్చేసి ఎనిమిదిన్నరతో చెప్తున్నానండి జత. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಎಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ఫిక్స్డ్ టైం కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఎనిమిదిన్నర అంటే ఒక ఆరు ఐదున్నర అయితే ఇచ్చేస్తాడు అంతే. మరి అంత తక్కువ ఏముండదు, ఓ ఐదు వందలు ఐదు వందలు అట్టో ఇట్టో
మర్యాద ఉందా వేసుకో.
చూద్దాం ఒకసారి. పక్కనే ఇక్కడ మేకలు అయితే ఉన్నాయి, చూద్దాం, అడుగుదాం. ఏం బా ఎటు చెప్తే ఇప్పా జత? ఎటు చెప్తే ఇప్పా జత?
పద్నాలుగున్నర చెప్పినా.
పద్నాలుగున్నర. తొలి మేకలేనా ఇంకా అయ్యా? పద్నాలుగు వేల ఐదు వందలు, చౌదా హజార్ పాంచ్ సో రూపాయ బోల్ రే జోడా. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ.
వానికి ఇవ్వకూడదన్నా.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో ఫిక్స్డ్ అయితే ఏముండదు, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చి మేకలు అనమాట, బాగానే ఉన్నాయి. ఇక్కడ పోతులు కట్ట అయితే ఉండదండి, అన్ని పోతులే అనమాట. సో ఒకసారి ఇటు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. మొత్తం కూడా పోతులే, చూద్దాం ఎట చెప్తారు ఏం కదా జత అని చూద్దాం ఇప్పుడు. ఎట ఎట చెప్తాను జత ఇవి? పదమూడున్నర. సో జత వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు చెప్తానండి. తేరా హజార్ పాంచ్ సో రూపాయ బోల్రీ, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మొత్తం అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఫిక్స్ రేట్ అయితే ఏమి ఉండదు, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. పిల్లలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. అంటే కొన్ని చిన్న పిల్లలు కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి కాబట్టి రేట్ అట్టో ఇటో పడుతుంది, అంటే కలియేస్తారు కాబట్టి అట్లా ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి వెళ్ళి వాటి ధర కూడా చూద్దాము. కొన్ని మేకలు అయితే ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే మేకల ధరలు అయితే మనం తెలుసుకోవాలి. ఇక్కడ నుంచి అన్ని మేకలు పోతులు కూడా ఉంటాయి చూడండి, అన్ని మొత్తం అంతా కూడా లాస్ట్ వరకు. బయట చెప్తే పై నాలుగు ఐదు ఆరు
నాలుగు వేలతో చెప్తాను బా, నాలుగు వేలతో.
నాలుగు వేలతో ఒకటి పిల్ల. సో పిల్ల వచ్చేసి నాలుగు వేలతో చెప్తున్నాను అండి. సో ఫోర్ థౌజండ్, నాలుగు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ ಒಂದೊಂದು. మొత్తం కూడా బాగానే ఉన్నాయి పిల్లలు. ఫైవ్ ఫోర్ ట్వంటీ, ఇరవై వేలతో కట్ట, ఐదు ఐదు పిల్లలు ఇరవై వేలు చెప్తున్నారు అన్ని. ఓకే, ఇటు పక్కన చూసుకుంటే మేకల కట్ట అయితే ఉండదండి. మేకల కట్ట అన్ని పెద్దవి ఉంటాయి మేకలే. సో అన్నీ ఇంకా దీనికైతే లాస్ట్ స్టేజ్ అనుకుంటాను ఇవి. ఒకసారి అడుగుదాం. ఏం పెద్ద బా బాగున్నావా? ఎటప్పా జత? ఎట చెప్పి జత? కట్ట మీదనా జత మీదనా?
జత మీద
ఎటప్పా?
పదహైదుతో అడుగుతున్నారు, పదహారుతో పదిహేడుతో చెప్తున్నారు.
పదిహేడుతో చెప్పినా పదహైదుకి అడుగుతున్నారా? సో వచ్చేసి పదిహేడు వేలతో చెప్పినారంట ఫ్రెండ్స్, పదహైదుకి అయితే అడుగుతున్నారంట.
ఎనిమిది రూపాయలు అడిగినా.
పదహైదుకి అడిగినారులే.
ఏం చెప్పినామమ్మా?
సో పదిహేడు వేలకి అయితే చెప్పింటే అవి పదహైదుకి అయితే అడిగినాడు. ఒకసారి ఈ మేకలకి ఎట్లుందో డిమాండ్ చూద్దాము.
వస్తాను వస్తాను.
రేట్ ఎంత చెప్పినారో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఏం బా పెద్ద బా ఎటు చెప్తే జత?
ఇక పదహారు వేలతో
బా అందరూ పైన పైన ఉన్నారు యా, లోపల రాదు.
మేకలు లావు మేకలు లావు మేకలు ఎన్నైంది మేకలు అన్నీ ఎన్నైనాయి.
సొమ్ము ఉండదులేపా పల్లెలో. ఏ ఈ వారం వాన పడిందిలే, వాన పడింది నీకు దసరా
దసరా పండుగ
అయినా వాన. సో పదహారు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. సిక్స్టీన్ థౌసండ్ ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సోలా హజార్ రూపాయలు బోల్ జోడా. సో బాగానే ఉండే చూసుకోవచ్చు మీరు మొత్తం అన్నీ కూడా. సోలా హజార్ సిక్స్టీన్ థౌసండ్. ఓకే, ఇంకా వీటి పక్కన అయితే ఉన్నాయి. ఇక్కడ బేరం అయితే జరుగుతూ ఉంటుంది, చూద్దాము వీటి ఎట్లా జరుగుతుంది బేరం అని. సో
ఏ వద్దా నా మాట ఇంతవరకు పాపం నువ్వు ఐదు నూరు పన్నెండు వేలు.
సో ఎంత చెప్పినారో తెలియదు, ఆయన పదివేల ఐదు వందలకేమో ఎంతకు అడుగుతా ఉన్నాడు.
ఏ ఇన్నూరు కమ్మి వద్దా? పో చల్ నువ్వు పో. మేకలేదు ఇవేందిరా పన్నెండు వేలు అట్లా అమ్ముతాయి. వాడు ఐదు వాడు పన్నెండు వేలు.
సో వీళ్ళు తమిళలో వచ్చినారు, ఇక్కడ మన వాళ్ళు అనమాట.
ఇంకా పోతాయి మేకలు, పోతాయి మేకలు
సో ఒకసారి చూద్దాం ఎంతకు పోతాయని చెప్పేసి మొత్తం అని కూడా.
పోతాయి.
సో లాస్ట్ వరకు అయితే చూద్దాము మొత్తం అని కూడా ఎంత చెప్పినారు, మొత్తం ఎంతకు పోతాయి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. బేరం అయితే జరుగుతూ ఉన్నది,
ఏం మేకలు ఇది నా మాట నేను చూసుకో.
చూద్దాము ఒకసారి. మేకలు అయితే చూసుకోవచ్చు మొత్తం అని కూడా చాలా బాగానే ఉన్నాయి. వాళ్ళు తమిళలో అడుగుతూ ఉన్నారు, మన వాళ్ళు వీళ్ళలేదు. వాళ్ళకి ఎంత అడుగుతానో అర్థం కావట్లేదు. వీళ్ళేమో లాస్ట్ పన్నెండు వేలకి అయితే వేసుకోమంటున్నాడు. ఆయన ఎంత అడుగుతున్నాడు? ఆయన ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నాడు?
పదకొండు పదకొండు వేలతో అడుగుతాను.
పదకొండు వేలతో. పదకొండు వేల ఐదు వందలు అంటున్నాడు. ఐదు వందలు
ఆహా, పదివేల ఐదు నూరులు అంటున్నాడు.
పదివేల ఐదు వందలా?
మధ్యలో మళ్ళీ చెప్పినాడు పన్నెండున్నరతో చెప్పినాం మేము.
పన్నెండున్నరతో చెప్పింటే ఆయన పదకొండు పదిన్నరకు వచ్చినాడా?
తల తల పన్నెండు.
సో పదివేల ఐదు వందలకి అయితే అడుగుతున్నాడు అంట ఆయన. అదే వీళ్ళు పన్నెండు వేలకి అయితే చెప్తున్నారు. లాస్ట్ పన్నెండు వేలకి అయితే వీళ్ళని వేసుకొని వీళ్ళు పది. సో వీళ్ళేమో మొత్తానికైతే బేరం అయింది. చూద్దాం ఫ్రెండ్స్ ఎంతకు బేరం అయిందని చెప్పి. సో ఎంతకు బేరం అయింది ఒకసారి తెలుసుకుందాము.
ఏ ఒరా ఏనూరు రూపాయలతో పనిరా.
సో మ- పదకొండు వేల ఏడు వందలకి ఇమ్మంటుండ్రు. ఒకసారి చూద్దాం ఎంత పోతుంది. ఖచ్చితంగా మనం ఇది తెలుసుకొని తెలుసుకోవాలన్నమాట. వెయిట్ చేద్దాం ఎంత పోతాం.
నోటి బాయ్ నోటి ఇక్కడే చెప్తా. ఆనిరా.
సో పదివేల ఆరు వందలకైతే వీళ్ళు ఆ, ఈ లాస్ట్ ఇమ్మంటున్నాడు. ఆయనేమో మొత్తం అంతా కూడా పది పదకొండు వేల దగ్గరికి అయితే వీళ్ళు పన్నెండు చెప్పమంటున్నాడు. చూద్దాం ఎంత అవుతుంది బేరం అని. పదివేల ఆరు వందలకైతే లాస్ట్ అయితే ఇవ్వమంటున్నాడు ఈయన. ఆయన పదివేల ఐదు వందలు ఇస్తాను ఆయన ఇంకొక నూరు రూపాయల దగ్గర అయితే ఎన్నికపోతున్నాడు. ఆ బేరం అయితే తగలేదన్నమాట, వెళ్ళిపోయింది. మళ్ళీ మళ్ళీ వస్తారు, మళ్ళీ ఎక్కడికి పోరు. సో నూరు రూపాయల దగ్గర అయితే వెనక్కి వెళ్ళిపోయింది అనమాట.
నువ్వు ఐదు నూరు చెప్పినావు, వాడు పన్నెండు వేలు చెప్పినా, ఎనిమిది నూరులు అంటే ఖర్చు ఉందని నేను చెప్తాను.
సో మొత్తం అనేది పదివేల ఆరు వందలకి అయితే సేల్ అయిపోయినాయండి ఇవి. సో ఆయనే కొన్నాడు తమిళ ఆయన, పదివేల ఆరు వందలు, టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ಹತ್ತು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿಗೆ ತಗೊಂಡ್ಬಿಟ್ಟವ್ರೆ. ಸೊ ನೋಡ್ರಿ, ಹತ್ತು ಸಾವಿರ ಆರುನೂರು ರೂಪಾಯಿ. సో పదివేల ఆరు వందలకి మొత్తం కూడా కొనేసినారు. ఓకే, ఆ పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి చూద్దాము.
నా పేరు మదన్ కుమార్ అక్క.
ఆ, ఓకే బ్రో, మెసేజ్ చేయండి, వస్తాను.
ఓకే బ్రో.
ఆ, ఒకసారి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా మనకి మేకలు అయితే అండి. మేక పిల్ల అడుగుదాము. ఏం బా మేక పిల్ల ఎట్లా చెప్పారు ఇది?
ఇచ్చే చెప్పనా?
పదకొండు వేల నూరు రూపాయలు.
సో పదకొండు వేల రెండు వందలు అయితే చెప్తున్నారండి ఇది. లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. సో బాగానే ఉండదండి మేక పిల్ల ఇది. పదకొండు వేల రెండు వందలకి అయితే చెప్తున్నారు. వాడి పక్కన చూసుకుంటే పోతులన్నీ పిల్లలు అయితే ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. నాకు తెలిసి జత పద్నాలుగు వేలు అట్లా చెప్తారు, చూద్దాము ఎంత చెప్తారని. సో నేను అనుకుంటాను అది ఇంతే అనుకుంటానా, చూద్దాం వాళ్ళ ఒకటి నుంచి ఎంత వస్తుందో అడుగుదాం. ఇప్పుడు మేము ముందు అడుగుతాను. బా ఏం బా సౌకర్యం సౌకర్యం పైన కూర్చున్నాళ్ళే బాగా. ఎటు చెప్పినప్పా?
అన్నా ఇయ్యా పదమూడు వేలతో చెప్పిన.
పదమూడా? నేను పద్నాలుగు అనుకుంటా అంటే వెయ్యి తగ్గించే చెప్పినావు బా. ఇవి అందరూ ఇట్లాంటి పిల్లల్ని పద్నాలుగు వేలు చెప్తున్నారు.
ఏంటి కన్నా ఊరకంగా అవులవు.
ఊరుగా ఏంటి మాటలు?
పదమూడు వేలతో చెప్పినాడు మా బుషి.
పద్నా పదమూడు వేలు, పదమూడు వేలు వస్తాలే. పదమూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి, థర్టీన్ థౌజండ్.
గిరకలు లేవు.
అంటాడా?
ఏంది ఫుల్గా ఉండాలి మనిషి, ఇంకేమి ఇంకో పిల్లని చూడాలా
యాల
ఎలా కాదు అట్లా స్మైల్ ఎవరైనా చూస్తారు వీడియోలు అక్కడ.
ఆ, ఇంక నగినాలే, ఇంకెవరెవరు సెట్ అవుతారు. కానీ రేపు ఇప్పుడు వచ్చేస్తుంది రే సాయంత్రం. సో పదమూడు వేల పదమూడు వేలకి అయితే చెప్తానండి. థర్టీన్ థౌసండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. బాగానే ఉండే మొత్తం పిల్లల్ని కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా క్లోజ్ చేస్తున్నాను. సో మన ఛానల్ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, ఇంకా కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. బుధవారం వచ్చేసి ఆ, కొచ్చెరువు, గురువారం వచ్చేసి గాలివీడు, శుక్రవారం వచ్చేసి ఆ, మన తలుపులో జరుగుతుంది. అట్లాగే గూడూరులో కూడా జరుగుతుంది అనమాట. శనివారం తిరుపతి, అంగళ్ళు, అనంతపురం. ఆదివారం వచ్చేసి పీలేరు, సోమవారం వచ్చేసి పావుగడ. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్.